ముందుగా పిఎం ఛానల్కి నా ఆత్మ ప్రణామములు, బ్రహ్మశ్రీ సుభాష్ పత్రికి నా ఆత్మ ప్రణామములు. నేను విజయవాడ నుంచి వచ్చి, నా పేరు రమణ. ఇక్కడ చాలా చాలా అద్భుతంగా ఉంది తిరుపతి. ఏ రోజులు ధ్యాన మహాయాగ యజ్ఞం చాలా అద్భుతంగా జరుగుతుంది. అందరూ కూడా ఈ యజ్ఞానికి విషయం ఏంటంటే, యజ్ఞము ఈ ప్రపంచం అంతా శాంతిగా అందరూ బాగుండాలి, ప్రపంచం అంతా శాఖ ధ్యానంతో ప్రియమైన వర్ధిల్లాలి, అంతా బాగుండాలని విశ్వశాంతి కోసం ఎన్నో మరి శాఖ జంతువులు చంపి తింటున్నారు. మరి వాటంటికి కూడా జంతువులు తినుకోకుండా శాకాహారంగా ఉంటూ ధ్యానం చేసుకుంటూ ఆరోగ్యం ఆనందంగా ప్రపంచ విశ్వశాంతి కోసం ఈ ధ్యాన ఏ రోజులు ఈ తిరుపతిలో పెట్టారు. చాలా మహతి హా ఫంక్షన్ హాల్లో చాలా అద్భుతంగా జరుగుతుంది. మీరు అందరూ కూడా వచ్చి ఈ ప్రసాదం తీసుకొని చాలా అద్భుతంగా ధ్యానం చేసుకొని శాకాహారంగా ఉంటే చాలా చాలా బాగుంటుంది. pmc ఛానల్ వరకు thank you, thank you.